కొన్ని నెలల క్రితం, అంటే అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై మూడున విజయనగరం జిల్లాలోని కంటకాపల్లి వద్ద జరిగిన ఘోర రైలు ప్రమాదం గుర్తుంది కదా. ఆ ప్రమాద కారణం ఏంటో ఇప్పుడు తెలిసింది. ప్రమాదంలో ఉన్న రెండు ప్యాసింజర్ ట్రైన్లలో ఒక దాంట్లోని పైలట్ మరియు లోకో పైలట్ ఆ సమయంలో క్రికెట్ చూస్తూ ట్రైన్ నడుపుతున్నారంట. అందుకే ప్రమాదం జరిగినట్టు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. అక్టోబర్ ఇరవై తొమ్మిదవ తేదీన విశాఖపట్నం పలాస ట్రైన్ను రాయగడ ప్యాసింజర్ వెనక నుంచి వచ్చి ఢీ కొట్టడంతో ఆ ప్రమాదంలో పద్నాలుగు మంది మరణించారు. అంతకు కొన్ని నెలల ముందే ఘోరమైన బాలాసోర్ రైలు ప్రమాదం గురించి మర్చిపోకముందే అలాంటి ఇంకో ఘటన జరగడం అప్పట్లో కలకలం రేపింది. కంటకాపల్లి రైలు ప్రమాద సమయంలో క్రికెట్ మ్యాచ్ చూస్తూ డిస్ట్రాక్ట్ అయ్యారని, అందుకే ప్రమాదం జరిగిందని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. ఇప్పుడు రైల్వేస్లో సేఫ్టీ సిస్టమ్ గురించి మాట్లాడుతూ ఇలాంటి డిస్ట్రాక్షన్స్ను కూడా డిటెక్ట్ చేసేలా కొన్ని ప్రత్యేక వ్యవస్థలను ఇన్స్టాల్ చేస్తున్నామని, అది వెంటనే లోకో పైలట్స్ మరియు అసిస్టెంట్ లోకో పైలట్స్ను అప్రమత్తం చేస్తుందని అశ్విని వైష్ణవ్ వివరించారు. భద్రతపై తమ ప్రధాన దృష్టి ఉంటూనే ఉంటుందని, ప్రతి ప్రమాదం యొక్క మూల కారణం తెలుసుకొని దానికి ఓ పరిష్కారం కనుక్కుంటామని, ఆ విధంగా మళ్లీ అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటామని ఆయన అన్నారు. అశ్విని వైష్ణవ్ ప్రమాదంపై ఈ కామెంట్స్ చేసినప్పటికీ ప్రమాదంపై రైల్వే సేఫ్టీ కమిషనర్స్ చేపట్టిన పూర్తి స్థాయి దర్యాప్తు వివరాలు ఇంకా వెల్లడి కావాల్సి ఉంది.